పత్రికా విలేకరులకు నమస్కారం. ముఖ్యంగా ఈరోజు అసెంబ్లీ కన్వీనర్ జమ్మలమడుగు, నా పేరు కొండయ్య. బీజేపీ అసెంబ్లీ కన్వీనర్ జమ్మలమడుగు, నా పేరు కొండయ్య. ముఖ్యంగా మేకల ఆంజనేయులు బీజేపీకి ఎలాంటి సంబంధం లేదు. అలాగే మాల మహానాడు జాతీయ అధ్యక్షులు ఇమానియలు దేవుగుడి వాసి కాదు. వీరిరువురు చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునే విధంగా ఒకరు ఊరు పేరు చెప్పుకొని మరొకరు పార్టీ పేరు చెప్పుకొని జీవనం సాగిస్తున్నారు. వీరిరువురు అధికారులను అలాగే ఇతర నాయకులను, ఉద్యోగస్తులను, ఉపాధ్యాయులను వీళ్ళందరినీ కూడా బెదిరిస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇమానియల్ అనే అభ్యర్థి అనే వ్యక్తి దేవుగుడి వాసి కాదు. అతను ఉమ్మడి కర్నూలు జిల్లా వాసి. అవగారు ఊరైన దేవుగుడికి వచ్చి అతను దేవుగుడి వాసి అని చెప్పుకుంటూ చేస్తున్నారు. అలాగే బీజేపీకి మేకల ఆంజనేయులకు ఎలాంటి సంబంధం లేదు. ఇతను కూడా అధికారులను, ఉపాధ్యాయులను, నాయకులను, వ్యాపారస్తులను వీళ్ళను బెదిరించుకుంటూ నేను బీజేపీ సభ్యత్వం ఉందని, బీజేపీ అభ్యర్థి, బీజేపీ సంబంధం ఉందని చెప్పుకుంటూ వీరిపైన అధికారులను బెదిరిస్తూ జీవనం సాగిస్తున్నారు. వీరిరువురు కూడా ఎవరినైనా బెదిరించినా కూడా వారు వ్యాపారస్తులు కానీ ఉపాధ్యాయులు కానీ వీరు కూడా వీరిని వీరిపైన పోలీసు చర్యలు తీసుకోవాలని, పోలీసులకు కంప్లైంట్ చేయాలని మేము పార్టీ తరఫున కూడా వీరిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.